వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకాలో జగన్మోహన్ రెడ్డి ఆధిపత్యానికి ఇప్పుడు ఎదురు దెబ్బ తగిలింది. జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గం అయినటువంటి పులివెందుల్లో తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరవేస్తోంది. ఈ నేపథ్యంలోనే అసలు పులివెందుల ఒంటిమిట్టలో జరిగినటువంటి జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఓడిపోవడానికి ప్రధాన కారణం అవినాష్ రెడ్డి అని, అవినాష్ రెడ్డి వల్లే అక్కడ వైకాపా ఓటమి పాలైంది అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర ఓటమికి కారణం ys avinash reddy అంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి.
నమస్తే.
ఏంటి మేడం, దీన్ని ఎలా చూడాలి?
మామూలుగా కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఆ పులివెందుల నియోజకవర్గంలో వాళ్ళు పెట్టిన శ్రద్ధ జగన్మోహన్ రెడ్డి ఏ రోజు పెట్టింది లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మూడో తరం నాయకుడు అక్కడ. ఫస్ట్ వైఎస్ రాజ రాజారెడ్డి, తర్వాత రాజశేఖర రెడ్డి గారు, తర్వాత జగన్ రెడ్డి కదా. అయితే మొదటి నుంచి కూడా జగన్ రెడ్డికి నియోజకవర్గంతో అనుబంధం తక్కువే.
ఓకే
పైగా ఆయన రాజారెడ్డికి ముద్దుల మనవడు కాబట్టి ఏదో ఆడుకుంటే అలసిపోతాడు, ఎండకొస్తే కందిపోతాడు అన్నట్లుగా బాగా అల్లారు ముద్దుగా పెంచటం జరిగింది.
ఓకే
అంటే పెద్దగా అసలు ఓ ప్రజలేంటి, ప్రజల సమస్యలేంటి, సమాజంలో తీరుతెన్నులేంటి, అట్లాంటి వాటికి దూరంగా పెంచారు అతన్ని ఒక రకంగా వాళ్ళు. అతనికి తెలిసింది ఏంటి అంటే ఒకప్పుడు డబ్బులు బాగా ఉండేవి, తర్వాత డబ్బులు లేవు. ఆ డబ్బులు లేని టైంలో చూసిన తర్వాత ఏమైనా సరే డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదిస్తేనే రాజకీయాలు అనే ఒక రోజు వచ్చేసింది అనేది చాలా త్వరగానే కనిపెట్టేసి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్నకి రెండు వేల నాలుగులో అధికారం రాగానే మొదటగా చేసిన పని ఏంటి అంటే ముందు మనం ఆర్థికంగా స్థిరపడాలి అనుకున్నాడు. అంతేగాని అసలు ప్రజలతో నేరుగా సంబంధాలు, బాంధవ్యాలు కొనసాగించటం కావచ్చు, ప్రజా సమస్యలు తెలుసుకోవటం కావచ్చు, ప్రజల్లో తల్లో నాలుగులాగా ఉండటం కావచ్చు, అతను ఏ రోజు చేయలే.
ఓకే
ఆ తరువాత ఎంపీగా గెలిచాడు. అక్కడ వాళ్ళ బాబాయిని పక్కన పెట్టి మరీ ఎంపీగా గెలిచాడు. ఎంపీగా గెలిచిన తర్వాత కూడా ఏ రోజు అతను నియోజకవర్గంలో ఉన్న పాపాన పోలా. అతను ఎంతసేపు హైదరాబాదు బెంగళూరు, హైదరాబాదు బెంగళూరే తప్పితే అసలు అక్కడ నేను ఎంపీని అనే సంగతి కూడా అప్పుడు కూడా పాపం ఆయన మొదట్లో కొంచెం కినుకు వహించినా కానీ వాళ్ళ బాబాయ్ వివేకానంద రెడ్డి గారు అన్నీ ఆయనే చుట్టబెట్టేవాళ్ళు. మొన్న ఒక రోజు మనం అనుకున్నట్లుగా ఏ కార్యకర్త వచ్చినా సరే, ఎవ్వరు కార్యకర్త కాని వాళ్ళైనా సరే, సామాన్య ప్రజలైనా సరే, ఆయన తలుపు తట్టారు అంటే వాళ్ళకి ఆ పని చేసి పెట్టేవాడు. హైదరాబాద్ వస్తూ కూడా పనులు చేసి పెట్టేవాడు మా నాన్న అని వాళ్ళ అమ్మాయి చెప్తుంది. వాళ్ళకు ఉద్యోగం ఇప్పించాలి, వీళ్ళకు ఉద్యోగం ఇప్పించాలి, వాళ్ళకి అది చేసి పెట్టాలి, వాళ్ళకి ఇది చేసి పెట్టాలి అని చెప్పి. సరే, ఏది ఏమైనా ఆయన బాగా సంబంధ బాంధవ్యాలు కొనసాగించారు. అయితే ఈ ఈయన్ని పక్కన పెట్టి, ఎవరిని, వివేకానంద రెడ్డి గారిని పక్కన పెట్టి ఈయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఒక రకంగా ఆ భాస్కర్ రెడ్డి ఫ్యామిలీ తాలూకు వాళ్ళతోటి సంబంధాన్ని కలుపుకున్నారు జగన్మోహన్ రెడ్డికి. ఆ కలుపుకోవటంతో ఏమైపోయింది అంటే, ఒకప్పుడు వాళ్ళని వెలివేసినట్లుగా దూరంగా ఉంచిన ఆ ఫ్యామిలీని కలుపుకున్నారు. కలుపుకుని ఇంకా రాజకీయంగా కూడా వైఎస్ భాస్కర్ రెడ్డికి కాస్త పెత్తనం ఇచ్చారు వీళ్ళు. అంటే అవినాష్ రెడ్డి ఫాదర్కి, వివేకానంద రెడ్డికి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఆ పని చేశారు. ఎందుకు అంటే వియ్యంకుళ్ళు కదా, అటు అటు ఫ్యామిలీ కదా, అంతా మనవాళ్లే కదా అని చెప్పి కొంచెం వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఉన్న భరోసా మెంటాలిటీ వల్ల కావచ్చు ఏదన్నా కానీ భాస్కర్ రెడ్డికి కాస్త హోల్డ్ ఇచ్చారు. ఇస్తే ఆ తర్వాత ఏం జరిగింది, ఈ భాస్కర్ రెడ్డి గారు కాకోకుండా వాళ్ళ అబ్బాయి అవినాష్ రెడ్డి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి ఎట్లా వచ్చాడో అవినాష్ రెడ్డి కూడా అట్లా వచ్చాడు. వస్తే ఈ అవినాష్ రెడ్డికి ఈ టికెట్ పంచాయతీ వచ్చే కదా, ఫస్ట్ టికెట్ కోసమేమో జగన్మోహన్ రెడ్డి టికెట్ కోసము ఆయన్ని పాపం పక్కన పెట్టారు వివేకానంద రెడ్డి గారిని. మళ్ళీ రెండోసారి అవినాష్ రెడ్డికి టికెట్ ఇప్పించుకోవటం కోసం ఆయన మళ్ళీ పక్కన పెట్టారు. పక్కన పెట్టిన సందర్భంలో మరి ఇప్పుడు ఆయన ఆయనకి సీట్ లేకోకుండా పార్టీ కోసం పనిచేయాలంటే ఎందుకు పనిచేస్తాడు ఆయన? అసలు మొదట్లో అయితే నేను అసలు కాంగ్రెస్లో నుంచి రాను బయటికి, నేను కాంగ్రెస్లోనే ఉంటాను అని భీష్మించుకుని కూర్చున్న మనిషిని ఎట్లా కొట్లా మొత్తానికి అందరూ కలిసి ఆయన్ని వైఎస్ఆర్ పార్టీలోకి తీసుకొచ్చారు. ఆయన ఏమనుకున్నాడు, ఎలాగూ తీసుకొచ్చారు కదా నాకు ఎంపీ సీట్ ఇస్తారు అనుకున్నాడు. అది నోట్లో కరకాయ వేశారు. ఈ అవినాష్ రెడ్డికి ఎంపీ సీట్ ఇచ్చారు కాబట్టి మరి రాజకీయాల్ని మొత్తం వదిలిపోతే ఎట్లా భాస్కర్ రెడ్డి, అందుకని భాస్కర్ రెడ్డి అన్నీ తానయ్యి భాస్కర్ రెడ్డి మీదేసుకొని చేశాడు. అయితే చేసి మొత్తానికి అవినాష్ రెడ్డిని రెండోసారి కూడా మొన్న కూడా మొన్న రెండోసారి అప్పటికి భాస్కర్ రెడ్డి గారు పెద్దగా ఆయనకు ఆరోగ్యం సహకరించక ఈ కోర్టులు, కేసులు, జైలుకి వెళ్ళడము, వివేకానంద బెయిల్ పైన బయట ఉండటము, ఆయనకు కూడా కాస్త ఎంతో కొంత ఓపిక తగ్గింది. అంటే వాళ్ళు ఊహించలా ఇది ఇది స్కాము బయటకు వస్తుంది, సునీతారెడ్డి ఇంత నిలబడి బయటికి తీసుకొస్తుందని వాళ్ళు ఊహించలా. ఊహించుకోకుండా ఊహించందు జరిగేసరికి వాళ్ళు ఒక రకంగా అప్సెట్ అయిపోయారు వాళ్ళు. ఆయన పెద్ద పట్టించుకునే పరిస్థితి లేదు. ఇంక ఇప్పుడు ఎవరు పట్టించుకోవాలి? జగన్మోహన్ రెడ్డికి మొదటి నుంచి అలవాటు లేదు. జగన్మోహన్ రెడ్డి ఏం చేసేవాడు, మొదటి నుంచి ఆరు నెలలకో సంవత్సరానికో అమావాస్యకో పున్నానికో అక్కడికి వెళ్ళి ఏంటి ఏం కావాలి మీకు, ఏదన్నా మన బ్రదర్ చూసుకుంటాడు అని అవినాష్ రెడ్డిని చూపించేసేసి యువతలకు వచ్చేసేవాడు. మనం డబ్బులు లెక్కలు వేసుకోవాలి కదా అందుకని చెప్పి ఆయన ప్యాలెస్కి పరిమితమైనప్పుడు అవినాష్ రెడ్డి అక్కడ ఆయన ఆట ఆయన ఆడుకున్నాడు, ఆయన కోటరీ ఆయన మెయింటైన్ చేసుకున్నాడు. అంటే ఆయనకు బాగా ఇప్పుడు వైసీపీ పార్టీలో కూడా అందరూ అవినాష్ రెడ్డి మాట వినాలని లేదు కదా. అలా వినని వాళ్ళని వాళ్ళకేమీ పనులు చేయకోకుండా తన అనుంగు మిత్రులకు మాత్రమే పనిచేసి పెట్టి వాళ్ళనే సంపాదించుకొని ఇచ్చి అవినాష్ రెడ్డి ఇక ఈయన ఓ పెద్ద కింగ్ మేకర్ లాగా తయారైపోయాడు అక్కడ. ఈ కింగ్ మేకర్ లాగా అయిపోయేసరికి చాలామంది దూరం వెళ్ళిపోయారు. అసలు జరిగిన పొరపాటు అది.
ఓకే.
అక్కడ లోకల్గా అవినాష్ రెడ్డికి ఎంత అవునన్నా కాదన్నా వివేకానంద రెడ్డి హత్య కేసు వెంటాడుతూనే ఉంది. ఓ పక్కన తండ్రి అనారోగ్యం పాలవటము, తండ్రి హైదరాబాద్కే పరిమితం కావటము, ఆయన ఆరోగ్యం కూడా బాగా అంటే కొన్నాళ్ళు జైల్లో ఉండేసరికి ఆరోగ్యం బాగలేకపోవటము, వీటన్నిటి దృష్ట్యా పెద్ద దిక్కు లేకుండా అయిపోయింది. ఇప్పుడు అవినాష్ రెడ్డి పెద్ద దిక్కు అయిపోయాడు. అయ్యేసరికి మరి అతని క్యాపబిలిటీస్ ఏంటో జగమెరిగిన సత్యమే కదా. ఇక దాంతో అతను సరిగా చేయలేకపోయాడు. ఏది ఏమైనా ఇవాళ అక్కడ జరిగిన వైసీపీ పార్టీకి అలాగే వైఎస్ ఫ్యామిలీకి పులివెందుల్లో వైఎస్ ఫ్యామిలీకి ఇది ఒక రకంగా చెంపపెట్టు లాంటి వ్యవహారం. అంటే ఇది ఫ్యామిలీ లెగసీ కదా. ఎప్పటి నుంచి అసలు వీళ్ళు మనకు ఓటేయరు అంటే వాళ్ళని ఓటేయనీయకుండా చేయటం, భయభ్రాంతులు చేయడము, అంతా వాళ్ళకి నచ్చినట్లుగా వాతావరణాన్ని సృష్టించుకోవటము, రిగ్గింగులు చేసుకోవటాలు, ఇక రకరకాలు ఎన్ని మాయోపాయాలతోటి చేయటము. పైగా వాళ్ళు ఎంత ఆరితేరిన వాళ్ళు అంటే సతీష్ రెడ్డి అని ఒక అతను ఉన్నాడు. అతను తెలుగుదేశం అనుకునేవాళ్ళు అందరూ, కానీ అతను తెలుగుదేశం కాదు, కోవర్ట్ అతను. నిజానికి బీటెక్ రవి గట్టి లీడర్ అక్కడ, కానీ సతీష్ రెడ్డి ముందు బీటెక్ రవి నెగ్గుకు రాలేకపోయాడు. సతీష్ రెడ్డిని ఎక్కువ నమ్మారు తెలుగుదేశం వాళ్ళు, కానీ అతను బండారం బయటపడిన తర్వాత అతన్ని పక్కన సైడ్ లైన్ చేసేసి ఇప్పుడు బీటెక్ రవికి పగ్గాలు ఇచ్చిన తర్వాత అసలు పులివెందుల్లో తెలుగుదేశం నిలబడడానికి కారణం బీటెక్ రవి.
ఓకే.
అంటే ఈ ఈ మాదిరి స్టెప్ రావటానికి కారణం బీటెక్ రవి అనమాట. అయితే ఏమైంది అక్కడ, వాళ్ళ మనుషులేమో పట్టించుకోవాల్సిన మనుషులు, మూల స్తంభాలుగా ఉన్న మనుషులేమో వాళ్ళు పట్టించుకోలేని పరిస్థితి రావటం వాళ్ళకి. ఇక్కడేమో ఒక సీరియస్గా ఒక మనిషి బీటెక్ రవి మొత్తం భుజానేసుకుని చేసే వ్యక్తి ఉండటం. ఇక్కడ ఇవాళ ఇది గెలుపు తెలుగుదేశంది అంటే కంటే కూడా, అంటే తెలుగుదేశంలో మనిషి బీటెక్ రవి కాదని కాదు, వ్యక్తిగా చూసుకుంటే కనుక ఇది బీటెక్ రవి విజయం కింద చూడొచ్చు దీన్ని.
ఓకే.
అలాగే మరి వ్యక్తులు విజయంగా చూసుకునేటట్లయితే ఈ మొత్తం జరగడానికి కారణం కర్త కర్మ క్రియ why YCP party ఓటమికి అవినాష్ రెడ్డి, ఇంకెవరు లేరు అక్కడ.
ఓకే.
ఇప్పుడు ఒక నలుగురు కలిసి చేశారనుకోండి, అయ్యో సమిష్టి కృషి తోటి కృషి చేసినా ఓడిపోయారనో లేదా సమిష్టి కృషి వల్ల గెలిచారనో అనొచ్చు. అక్కడ అంతా వన్ మ్యాన్ షో అయిపోయింది. ఆ వన్ మ్యాన్ షో వికటించింది అక్కడ. ఇక్కడ ఏమైపోయింది, వీళ్ళు ఇక వాళ్ళని చూసి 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 నిజానికి పులివెందుల ప్రజలకు కూడా ఒక ఒక ఊపిరి పీల్చుకోవాలనిపించింది. అదే అదేదో సినిమాలో, ఏ సినిమా అది, బాహుబలి సినిమాలో బాహుబలి ఊర్లోకి వచ్చాడని చెప్పి మాహిష్మతి ఊపిరి పీల్చుకో అంటారు చూసారా, ఆ విధంగా ఇవాళ ఈ తెలుగుదేశం గెలుపుతోటి పులివెందుల గాలి పీల్చుకున్నట్టు అయింది ఒక రకంగా.
ఓకే. ఓకే.
ఇది ఈ ఈ ఈ గెలుపుకి కారణం బీటెక్ రవి ఎట్లాగో ఓటమికి అరవింద్ అవినాష్ రెడ్డే కారణం.
ఓకే.
అంతగా ఆయనే కింగ్ మేకరు, ఓడు ఓటమికి కింగ్ మేకర్ ఆయన, గెలుపుకి కింగ్ మేకర్ ఈయన.
ఓకే.